నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు విశాఖ మాతకు సంబంధించిన విషయాలు చెప్పుకుంటూ వస్తున్నాం. ఈరోజు కూడా భగవానుడు ఆమెకు బోధించిన సూత్రాల్లో కొన్ని విషయాలు చెప్పుకుందాం. రాజగృహలో చిన్న వయసులోనే ఉన్న ఒక స్త్రీ ప్రవచ తీసుకోవాలనుకుంది. కానీ తల్లిదండ్రుల అనుమతి ఆమెకు లభించలేదు. పెళ్లి చేసుకుని అత్తింటికి వెళ్ళింది. అక్కడ భర్తను మెప్పించి ఆయన పర్మిషన్ తీసుకుని తను ప్రవచ తీసుకోవడానికి ఒప్పించింది. ఆ భర్త ఆమెను భిక్షుని నివాసం దగ్గర వదిలిపెట్టేశాడు. భిక్షుని అయింది. కానీ ఇంతకు ముందే ఆమె గర్భవతి అయింది. నెల తప్పిన విషయాన్ని ఆమె గమనించుకోలేకపోయింది. విహారంలో ఆమెకు గర్భవతి లక్షణాలు బయటపడటంతో విషయాన్ని కొందరు భిక్షునీలు దేవదత్తునికి తెలిపారు. అంటే ఆ భిక్షుని సంఘానికి అప్పుడు దేవదత్తుడు చూసుకునేవాడు. అయితే ఇక ఈమె సరైంది కాదు, సరైన శీలాచరణ లేదు, తప్పుగా ఉంది, గర్భిణీ అయింది అని ఆమెను అక్కడి నుంచి పంపించేస్తాడు. ఆమె ఎంత చెప్తున్నా కానీ వినడు. కానీ ఈ విషయం భగవానునికి తెలియగానే ఆయన ఉపాలి బంతేకి నిజం తేల్చుకునే బాధ్యత అప్పగిస్తాడు. ఉపాలి తేరుడు శ్రావస్తి నగరానికి వెళ్ళి ఆ నగర ప్రముఖులను, అంటే విశాఖ మాత, అనాథ పిండికుడు, కోసలరాజు, ఇలా వారిని సమావేశపరిచి సత్యాన్ని పరిపుష్టి చేయవలసిందిగా కోరాడు. ఆమె గర్భం ప్రవచ ముందుగానే ఏర్పడిందని విశాఖ మాత తెలిపింది. దాంతో ప్రవచ సరైందేనని తేల్చి చెప్పాడు. ఆ యువతి చక్కని ఆరోగ్యకరమైన శిశువుకి జన్మనిచ్చింది. ఆ శిశువు పోషణ భారం ఆ భిక్షునిగా ఆమె చూసుకోవడం కష్టమవుతుంది అని ప్రసన్నజిత్ మహారాజు ఆ బిడ్డను తీసుకుంటాడు. బిడ్డకు కుమార కశ్యపుడని పేరు పెట్టారు. ధర్మశ్రవణం చేస్తూ కుమార కశ్యపుడు కూడా అర్హంత స్థితిని చేరుకున్నాడు. అంటే కొంతకాలం తర్వాత ఆ కుమార కశ్యపుడు కూడా ప్రవజ్య తీసుకొని అర్హంతుడవుతాడు. అయితే అప్పటికి కూడా ఈ తల్లి ఇంకా బిడ్డ మీద మమకారం ఉంటుంది. అప్పుడప్పుడు బిడ్డని చూడటానికి వెళ్తూ ఉండేది. ఒకసారి కుమార కశ్యపుడు ఇలా అంటాడు, అమ్మ, మీరు ప్రవజ్య తీసుకుంది దేనికోసం? నన్ను చూడటం కోసమా, లేకపోతే మిమ్మల్ని మీరు ఈ దుఃఖం నుంచి బయటపడటం కోసమా అని కొంచెం కటువుగానే మాట్లాడినట్టు అంటే ఇక ఆమె తన ప్రయత్నం మొదలు పెడుతుంది. అనతి కాలంలోనే ఆమె కూడా అర్హంత స్థితికి పొందుతుంది. సో జనపదాలలో సంచరిస్తూ ఒక భిక్షువు జేతవనం చేరుకున్నాడు. పాత్ర చీవరాలను తోడుగా ఉంచుకొని ఆచార్యుని వద్దకు వెళ్ళి అభివందనం చేసి కొత్తగా చేరిన శ్రామణేరులు ఇలా అడుగుతాడు, ఆయుష్మంతులారా, ఇక్కడ అతిథులుగా వచ్చిన భిక్షువులకు భోజనాదులను చీవరాలను ఎవరు దానం చేస్తూ ఉంటారు అని, ఎవరు ఉపకారం చేస్తూ ఉంటారు అని అడిగాడు. అప్పుడు వాళ్ళు మహాశ్రేష్ఠ మహా ఉపాసకుడు అనాథ పిండికుడు, ఇంకా మహా ఉపాసిక విశాఖ మాత, ఈ ఇద్దరే తల్లిదండ్రుల వలె ఆదరిస్తారు అని వాళ్ళు చెప్తారు. ఆ తర్వాత రోజు ఆ భిక్షువు భిక్ష కొరకు పొద్దు పొడవక మునుపే నగరం చేరుకున్నాడు. అప్పటికి ఇంకా ఏ భిక్షువు భిక్షాటనకు బయలుదేరలేదు. ముందుగా అతడు అనాథ పిండికుడి వాకిటి ముందు నిల్చున్నాడు. వేళ కాని వేళ రావడంతో అతనిని ఎవ్వరూ పట్టించుకోలేదు. అక్కడ అతనికి ఏమీ దొరకలేదు. తర్వాత అతడు మిగారమాత విశాఖ ఇంటి వాకిట ముందు నిల్చున్నాడు. అంత పెందలకాడే భిక్షకు రావడంతో అతనికి అక్కడ కూడా ఏమీ దొరకలేదు. దాంతో అతడు అక్కడ అక్కడ తిరుగుతూ ఉదయం పూట ఇచ్చే జావా, యావాగు అంటారు, అది వేళ దాటిపోయాక మళ్ళీ వారి వాకిళ్ళ ముందుకు వెళ్ళాడు. అప్పుడు ఏమీ దొరకలేదు. మరలా అక్కడక్కడ తిరుగుతూ మధ్యాహ్న భోజన వేళ దాటిన తర్వాత వెళ్ళాడు. అతనికి ఎక్కడ ఏమీ దొరకలేదు. దాంతో అతడు విహారం చేరుకొని శ్రామణేరులతో ఇలా అంటాడు, మీరు వారిని శ్రద్ధాలువులు, శ్రద్ధ చూపిస్తారని గొప్పలు చెప్పుకున్నారు, కానీ వారికి ఏమాత్రం శ్రద్ధ లేదు, వారు శ్రద్ధాలువులు కారు అని రెండు కుటుంబాలని, అంటే అనాథ పిండికొన్ని ఇంకా విశాఖ మాత కుటుంబాలను నిందించసాగాడు. ఒకరోజు భిక్షువులు ధర్మసభలో ఈ విషయంపై చర్చించుకోసాగారు. అప్పుడు భగవానుడు ఆ చోటికి వచ్చి, భిక్షువులారా, ఆ జనపదాల్లో సంచరించే భిక్షువు సూర్యోదయ సమయంలో గృహస్థుల ఇళ్లకు భిక్షాటనకు వెళ్ళాడు. భిక్ష దొరకకపోవడంతో వారిని నిందించసాగాడు. అంతలో ఆచార్యుడు వచ్చి, భిక్షువులారా, మీరు ఏ విషయం గురించి మాట్లాడుకుంటున్నారు అని అడిగాడు. ఫలానా భిక్షువు విషయం గురించి అని వారు వివరిస్తారు. అప్పుడు భగవానుడు ఆ భిక్షువుని పిలిచి, నువ్వు నిజంగానే అలా చేశావా అని అడిగాడు. భిక్షువు తన తప్పును ఒప్పుకున్న తరువాత భగవానుడు, భిక్షువు నీవు కోపగించుకుంటావెందుకు? బుద్ధుడు ఉదయించక ముందు కూడా ఏ తపస్వి తమకు గృహస్థుల ఇంట భిక్ష లభించకపోతే శాంతంగానే ఉండేవాడు అని ఆ భిక్షువుకి ధర్మాన్ని బోధిస్తాడు. అంటే మనకి దొరికిన దొరకకపోయినా భిక్షువు ఎవరిని ఏమీ అనకపోవడమే మంచి విషయం. సహనంతో ఉండటం నేర్చుకోవాలి. అలాగే విశాఖ మాత అంతకుముందు జన్మల్లో కూడా చాలాసార్లు సంకల్పం చేసుకుంటుంది. ఒకసారి పద్మోత్తర బుద్ధుని శాసన కాలంలో ఆమె జన్మించినప్పుడు ఇలా ఉంటుంది. నీడ పట్టున తన పుత్ర పౌత్ర సమేతంగా విశాఖ ప్రఫుల్ల చిత్తంతో, అంటే సంతోషకరమైన చిత్తంతో ఈ ఉదాన వచనాలను పలికింది. ఏంటంటే, నేను ఎప్పుడైనా సరే తెల్లని రంగుపై రంగురంగులు రంగరించిన విహారాన్ని దానంగా ఇవ్వాలనుకున్నాను. ఆ సంకల్పం నెరవేరింది. నేను వేదికలు అంటే మంచాలు వంటివి, దుప్పట్లు, దిండ్లు, శయనాసనాలు వంటి ఉపకరణాలను ఇవ్వాలనుకున్నాను. ఆ సంకల్పము నెరవేరింది. ఎప్పుడైనా నేను వస్త్రాలను, ఉన్ని బట్టలను, నూలు బట్టలను చీవరాల రూపంలో దానం చేయాలనుకున్నాను. ఆ సంకల్పం నెరవేరింది. నెయ్యి, పెరుగు, పాలు, పంచదార, తేనె వాటితో కూడిన పంచామృత భోజనం మహాదానం చేయాలనుకున్నాను. ఆ సంకల్పం నెరవేరింది అని పదే పదే అనుకుంటూ ఉండేది. విశాఖ ఇలా పెద్దగా గాథల రూపంలో గానం చేస్తూ ఉండగా విని కొందరు భిక్షువులు భగవానుని వద్దకు వెళ్ళి, బంతే భగవాన్, విశాఖ మాత ఇలా పాడటం ఇంతకు మునుపెప్పుడూ వినలేదు. ఈమె ఈరోజు తన కుమారుల ముందు, మనవళ్ళ ముందు, ముది మనవళ్ళ ముందు పాడుతూ ఉంటే ఆ పాటలు విహారంలో ప్రతిధ్వనిస్తూ ఉన్నాయి. ఆమె ఎందుకలా పిచ్చి పట్టినట్లు పాడుతూ ఉంది అంటే, భిక్షువులారా, నా పుత్రిక పిచ్చిది కాదు, పిచ్చి పిచ్చిగా కూడా పాడటం లేదు. గత కాలంలో ఆమె చేసుకున్న సంకల్పం నెరవేరింది. అందువల్లనే ఆమె హృదయం నుండి ఈ ఉదాన గాథలు ఉత్సాహంగా పెల్లుబికి వస్తున్నాయి. బంతే, ఈ సంకల్పం ఎప్పుడు చేసుకుంది అని భిక్షువులు అడుగుతారు. భిక్షువులారా, వినాలనుకుంటే ఆమె గత జన్మపు అంటే గత కాలపు జన్మ కథలను వినొచ్చు అని అప్పటి కాలంలో ఆమె జన్మించిన విషయాలను చెప్తాడు. లక్ష కల్పాలకు పూర్వం హంసావతి నగరంలో సుజాత ఇంకా సునందుడనే దంపతులకు పదముత్తరుడనే సమ్యక్ సంబుద్ధుడు జన్మించాడు. ఆయన ఆయుష్ లక్ష సంవత్సరాలు. సంఘంలో ఆశ్రవాలన్నీ నిరుద్ధమైన అర్హంత భిక్షువులు లక్ష మంది ఉన్నారు. ఆ సమ్యక్ సంబుద్ధుని నుండి వరాలు పొందిన ఒక మహా ఉపాసకురాలు ఉండేది. ఆమె తల్లి వలె భగవానునికి ఇంకా భిక్షు సంఘానికి కావాల్సిన అవసరాలన్నిటినీ సమకూర్చేది. ఆ మహా ఉపాసికకు ఒక స్నేహితురాలు ఉండేది. ఆ సఖి ఎల్లప్పుడూ ఆమెతో పాటు భగవానుని దర్శనానికి వెళ్తూ ఉండేది. ఆ మహా ఉపాసిక భగవానుని పట్ల చూపిస్తున్న అత్యంత శ్రద్ధాభక్తులను చూసి ఆ సఖి కూడా పదుముత్తర భగవానుని ఇలా అంటుంది, బంతే, ఈ మహా ఉపాసిక గురించిన అభిప్రాయం తెలపండి అని. పుత్రి, నా ఉపాసికల్లో దానమిచ్చే వారిలో ఈమె అగ్రమైంది, శ్రేష్టమైంది. మరి బంతే, ఏ కర్మలు చేస్తే అగ్రమైన వారిగా అర్హంత పొందగలుగుతారు అని ఆ పదుముత్తర భగవానుణ్ణి ఆ దాసి అడుగు అంటే ఆ చెలికత్తె అడుగుతుంది. ఒక లక్ష కల్పాల వరకు శీల సదాచార జీవనం గడుపుతూ తన పుణ్యపారమితలను పరిపుష్టం చేసుకొని ప్రజ్ఞను మేలుకొల్పుకుంటూ ఈ స్థానాన్ని ప్రాప్తించుకుంటారు. మరి బంతే, నేటి నుండి ఆ ధర్మాలను ఆ గుణాలను ధారణ చేస్తూ అలాంటి మనోఅభిష్టాన్ని పూర్తి చేయవచ్చా అని అడుగుతుంది. అవును, పూర్తి చేసుకోవచ్చు. అయితే బంతే, రేపటి నుండి వారం రోజుల పాటు భగవానుడు తన భిక్షు సంఘ సహితంగా నా ఇంట భిక్షను స్వీకరించండి అని ఆమె అంటుంది. ఆ సఖి లక్ష మంది భిక్షువులతో సహా భగవానునికి భోజనం దానం చేసింది. చివరి రోజు వారికి చీవరాలు కావలసిన ఆవశ్యకాలను దానం చేస్తుంది. బంతే, ఈ దాన ఫలితంగా నేను లౌకిక దైవిక సౌఖ్యాలను కోరుకోవడం లేదు, కానీ సమ్యక సంబుద్ధిని నుండి ఎనిమిది వరాలను పొందుకోరుచున్నాను. అదేంటంటే భిక్షువులకు మాతృమూర్తి వలె చీవరాలు, ఆహారం, శయనాసనాలు, ఔషధాలు ఆదిగా గల నాలుగు అవసరాలను సమకూర్చే ఉపాసకుల్లో అగ్రమైన దానిగా అర్హత పొందగలగాలని కోరుకుంటున్నాను. పదముత్తర భగవానుడు తన చిత్త అంటే చిత్తాన్ని సమాధి స్థితి చేసి ఒక లక్ష కల్పాల్లో ఆమె జన్మలు చూస్తూ భవిష్యవాణిని పలికాడు. ఇలా ఏంటంటే, ఒక లక్ష కల్పాల తర్వాత లోకంలో గౌతముడనే సమ్యక సంబుద్ధుడు ఉదయిస్తాడు. అప్పుడు నీవు విశాఖ అన్న పేరు గల ఉపాసికగా ఆయన నుండి ఎనిమిది వరాలను పొందుతావు. మాతృస్థానంలో ఉండి భిక్షువుల నాలుగు అవసరాలను తీరుస్తూ సేవ చేసే ఉపాసికల్లో అగ్రమైన దానివిగా ఉంటావు. ఇంకా కశ్యప భగవానుడి కాలంలో కూడా ఈమె జన్మించడం జరిగింది. మనకి త్రిపిటకలో ఇరవై ఎనిమిది బుద్ధుల గురించి చెప్పారు. అంతకన్నా ఎక్కువగానే ఉండవచ్చు, కానీ ఇరవై ఎనిమిది బుద్ధుల పేర్లు మాత్రం మనకి ఒక చోట కనపడుతూ ఉంటుంది. ఆమె జీవిత పర్యంతం పుణ్య కర్మలను ఆచరిస్తూ అక్కడ నుండి చనిపోయి శరీరం వదిలిపెట్టిన తర్వాత దేవ మనుష్య లోకాలలో భవ సంచారం చేస్తూ కశ్యప సంబుద్ధుని కాలంలో కికి అనే మహారాజుకు జన్మించిన ఏడుగురు పుత్రికల్లో కనిష్ట పుత్రిక సంఘదాసిగా జన్మించింది. ఆ జన్మల్లోనూ తన అక్కలతో పాటు పుణ్యకర్మలను ఆచరించింది. కశ్యప సంబుద్ధుని చరణాల వద్ద కూడా ఇలా సంకల్పించుకుంది, భవిష్యత్తులో మీ వంటి సమ్యక సంబుద్ధునికి ఉపాసికనై మాతృస్థానంలో నిలిచి భిక్షువుల నాలుగు అవసరాలను తీర్చగలిగే దానాలను చేస్తూ అగ్రస్థానాన్ని పొందాలి అని. ఆ సంఘదాసి అక్కడ నుండి చనిపోయి దేవ మనుష్య లోకాల్లో సంచరిస్తూ ఈ మేండిక శ్రేష్ఠి మనవరాలిగా ధనుంజయ శ్రేష్ఠికి పుత్రికగా విశాఖ పేరుతో జన్మించి నా ఈ శాసన కాలంలో ఆమె ఎన్నో పుణ్యకర్మలు చేసుకుంది. భిక్షువులారా, నా పుత్రిక పిచ్చిది కాదు, పిచ్చి పిచ్చిగా కూడా పాడటం లేదు. గత కాలంలో ఆమె చేసుకున్న ఈ సంకల్పం నెరవేరింది. అందువల్లనే ఆమె హృదయం నుండి ఉదార్గమైన ఉదానగాథలు ఉత్సాహంగా పెల్లుబుకి వస్తున్నాయి. భిక్షువులారా, నైపుణ్యం గల వ్యక్తి రకరకాల రంగుల పువ్వులను ఎన్నుకొని పూల దండలు ఎలా కూరుస్తాడో అలాగే విశాఖ కూడా ఎన్నో పుణ్యకర్మలను సంపాదించుకొని ధర్మ పూలమాలగా చేసింది. సో ఈ విధంగా భగవానుడు ఆమె పూర్వజన్మలో ఆ సంకల్పం చాలా స్ట్రాంగ్గా చేసుకోవడం వల్ల కుశల కర్మలను ఆచరిస్తూ ఈ జన్మలో మహా ఉపాసికగా ఉపాసికగా మారింది అని భగవానుడు చెప్తాడు. మనం కూడా ఎంతో స్ట్రాంగ్ అధిష్టానం ఉంటే, అంటే సంకల్పం ఉంటే నిబ్బానాన్ని పొందాలి, లేకపోతే వేరే విషయాలను పొందాలి అని చాలా స్ట్రాంగ్ సంకల్పం ఉంటే తప్పకుండా అది నెరవేరుతుంది. కానీ దానికోసం కృషి చేయాల్సి ఉంటుంది. అంటే ఈ విశాఖ మాత ఎలాగైతే తన పుణ్య పారమితలను పెంచుకుంటూ పోయిందో, మనం కూడా మన పుణ్య పారమితలను పెంచుకుంటూ ముందుకు వెళ్తూ పోతే ఏదో ఒకరోజు ఆ నిబ్బాన స్థితులను పొందగలుగుతాం. ఇది ఈరోజు ప్రవచనం.